తుంగతుర్తిలో రౌడీ రాజ్యం రెచ్చిపోతున్న మందుల సామేల్ అనుచరులు. ఇక బీసీలపై రౌడీ షీటర్లతో దాడులు, అక్రమాలు బయటపెట్టిన వాళ్ళే టార్గెట్, సొంత పార్టీ నేతలపైన హత్యాయత్నం. శనివారం రాజేష్ పై ఇక మారణాయుధ మారణాయుధాలతో దాడి, పోలీసుల ముందే విచక్షణ రహితంగా దాడి. ఇక పరిస్థితి విషమం, నిమ్స్కు తరలింపు. ఇటీవల అంజయ్య గౌడ్ మల్లేష్ పై అటాక్, తిరిగి వీళ్లపై ఎస్సీ అట్రాసిటీ కేసులు. ఎమ్మెల్యే చెప్పిందే వింటున్న పోలీసులు. ఇంత ఘోరం నడుస్తూ ఉంది ఇవాళ రాష్ట్రంలో. తుంగతుర్తిలో రౌడీ రాజ్యం రెచ్చిపోయింది. రెచ్చిపోతున్న మందుల సామేల్ అనుచరులంట. మందుల సామేల్ అనుచరులు మొత్తానికి ఈ రకంగా రెచ్చిపోతా ఉన్నారంట. ఇకపోతే సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గంలో రౌడీ రాజ్యం ఇక నడుస్తోందన్నటువంటి ఆరోపణలు వినిపిస్తున్నాయి. స్థానిక ఎమ్మెల్యే మందుల సామేల్ ఇక అండదండలతో ఆయన అనుచరులు రెచ్చిపోతున్నారని తెలుస్తోంది. ఎమ్మెల్యే అనుచరులు చేస్తున్నటువంటి తప్పులను కూడా ప్రశ్నిస్తే చావగొడుతున్నారు. ముఖ్యంగా ఇక బీసీలనే టార్గెట్ చేసుకుని రాత్రికి రాత్రి అటాక్ చేస్తున్నారు. ఇక ప్రశ్నించేది సొంత పార్టీ నేతలే అయినా తగ్గేదేలే అంటూ కూడా హత్యాయత్నాలకు పాల్పడుతున్నారు. ఇక శనివారం రాత్రి జరిగినటువంటి ఈ ఘటన ముమ్మాటికి ఇది కారణం. ఇక్కడ చూడుర్రి, తుంగతుర్తిలో రెచ్చిపోతున్నటువంటి వ్యవహారం, రౌడీ రాజ్యం తుంగతుర్తిలో. ఇక ఎమ్మెల్యే మందుల సామేల్ సొంతూరు ధర్మారం నుంచే చెరువు మట్టిని అక్రమంగా తరలిస్తుంటే పలువురు సీనియర్ కాంగ్రెస్ నాయకులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. అయితే ఈ విషయంపై పోలీసులు ఇక గ్రామస్తులతో మాట్లాడుతుండగానే ఎమ్మెల్యే అనుచరుడు మేకల పవన్ అనేటువంటి వ్యక్తి మారణ ఆయుధాలతో వచ్చి తుంగతుర్తి నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ ఉప అధ్యక్షుడు మొత్తానికి కప్పల రాజేష్ పైన విచక్షణ రహితంగా దాడి చేశాడు. పోలీసుల ముందే తలపై కొట్టడంతో ఇక తీవ్రంగా గాయపడ్డారు. పోలీస్ వాహనంలోనే మొత్తానికి మోత్కూరులోని ఓ ప్రైవేటు హాస్పిటల్కు కూడా తీసుకెళ్తే సీరియస్గా ఉందని కూడా చెప్పడంతో భువనగిరి ఏరియా హాస్పిటల్కు కూడా తరలించారు. అక్కడ ప్రథమ చికిత్స చేసి నిమ్స్కు తరలించారు. ఇక ప్రస్తుతం ఆయన ఒంటి నిండా కూడా గాయాలతో హాస్పిటల్లో రాజేష్ చికిత్స పొందుతున్నారు. మొత్తానికి అయితే ఇత ఇతనిపై ఇతనిపైనే కాకుండా ఇటీవల మొత్తానికి నారగోని అంజయ్య గౌడ్ ఇక మారిశెట్టి మల్లేష్ పైన కూడా దాడులు జరిగాయి. అయితే కొంతకాలంగా బీసీలే టార్గెట్గా అటాక్స్ అటాక్స్ జరుగుతున్నాయని కూడా స్థానిక మొత్తానికి స్థానికులు కూడా భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. స్థానిక పోలీసులు కూడా వాస్తవాలను పట్టించుకోకుండా ఎమ్మెల్యే చెప్పిందే విని తప్పుడు కేసులు నమోదు చేస్తున్నారని కూడా ఆరోపిస్తున్నారు. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తానికి చందాలు వేసుకొని మందుల సామేల్ను కూడా గెలిపిస్తే ఇప్పుడు మా ప్రాణాలే తీసే వాడికి ప్రాణాలు తీసే కాడికి వచ్చిందని కూడా స్థానికులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక తప్పును తప్పని చెబితే సరి ఇక చేసుకోవాల్సింది పోయి తప్పును తప్పని చెప్తే సరి చేయాల్సుకో సరి చేయాల్సింది పోయి ఇక సొంత పార్టీ నేతలనే చంపాలని చూడడం ఏంటని కూడా ప్రశ్నిస్తున్నారు. ఇక మందుల సామేల్ ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఎన్నడూ కూడా లేని విధంగా నియోజకవర్గంలో హత్యలు, దాడులు పెరిగాయని కూడా చెబుతున్నారు. ఇలాగే కొనసాగితే నియోజకవర్గం మొత్తం నాశనం అవుతుందని కూడా అంటున్నారు. ఇక తుంగతుర్తిలో మొత్తానికి ఇక బతకాలంటేనే భయపడేటువంటి పరిస్థితులు కూడా వచ్చాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి అంశం. ఇది కథ. తుంగతుర్తిలో బతకాలంటేనే భయం వేస్తూ ఉన్నదట. మందుల సామేలు చేస్తున్నటువంటి తతంగం అని చెప్తా ఉన్నారు. ఇక్కడ సొంత పార్టీ వాళ్ళే తన మీద విమర్శలు గుప్పుతా ఉన్నారు.